బాగా బలిసిన అడవి జంతువులు కొన్ని ఏం చేయాలో అర్థం కాక ఒళ్ళు కొవ్వెక్కి lokesh అన్న మీద పడుతుంటాయి. ఈరోజు కొత్తగా కాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఒకటి తయారయ్యాడు. lokesh అన్న ఎలా ఉంటే నీకెందుకు? నువ్వేమైనా పెద్ద అందగాడివా? నువ్వేమైనా పెద్ద అందంగా ఉన్నావా? లేకపోతే నువ్వేమైనా బక్క పీనుగా? నీ ముఖము నీ అవతారం చూసుకున్నావు ఎప్పుడైనా? నువ్వు నీ భాష నీ వేషధారణ ఎలా పబ్లిక్లో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేయడం చేతరాదు. ఒక అసెంబ్లీలో కానీ ఒక పబ్లిక్ చట్టసభల్లో ఎలా బిహేవ్ చేయడంలో నీకు చేతరాదు. ఆఖరికి అమెరికాని డిస్కవర్ చేశారు ఎవరు చేశారనే చిన్న ఇది కూడా నీకు తెలీదు. నువ్వు అమెరికాలో గొప్ప యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన మా lokesh అన్న గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఏం పిచ్చి పిచ్చిగుందా, తిక్క తిక్కగుందా? కరోనాని స్ప్రెడ్ చేసింది కాళహస్తిలో నువ్వు కాదా? ర్యాలీస్ పెట్టి చిన్నపిల్లలతో కోత ఎగిరినట్టు ఎగిరింది ఎవరు? నువ్వే కదా. తమరు చేసిన ఘనకార్యాలన్నీ ఆంధ్ర రాష్ట్రం మీడియానే కాకుండా మొత్తం నేషనల్ మీడియా మొత్తం ముఖం మీద ఊసింది. అయినా మనకి బుద్ధి రాలే. కనీసం నీ మొహానికి మాస్క్ కూడా పెట్టుకో. నువ్వు సర్వీస్ గురించి మాట్లాడుతున్నావా? ఏ రకంగా సరిపోతావు నువ్వు మా lokesh అన్నకి? నువ్వేం చేసావు కరోనా టైంలో? కాళహస్తి ప్రజలకి నువ్వు అసలు ఏం చేసావు? నువ్వు సర్వీస్ గురించి మాట్లాడుతున్నావు. పిచ్చి పిచ్చిగుందా? అనవసరమైన మాటలు మానేసి ప్రజా సమస్యలు డిస్కస్ చేయండి. ఒక విలువ, ఒక గౌరవం ఉంటుంది. మీరు మాట్లాడే మాటలను బట్టే మాలాంటి వాళ్ళు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త. నువ్వేదో వీరుడివి సూర్యుడివి, ఏదో పెద్ద ఘనకార్యం చేసేసావు తోపువి అని నువ్వు అన్న మాటకి నీ వెనకాలన్న ఇంకొన్ని తొట్టి బ్యాచ్ దున్నపోతులు నవ్వినాయి. వాటికి సిగ్గులేదు. ఫస్ట్ మీరు మాస్క్ పెట్టుకొని మీ వాళ్ళందరికీ మాస్క్ పెట్టుకోమని చెప్పండి. మినిమం బేసిక్ జనరల్ నాలెడ్జ్ నేర్చుకోండి.